వాగర్ధాదివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరః. మిత్రులు, శ్రేయోభిలాషులు, నా సబ్స్క్రైబర్లందరికీ ఇవే నా నమస్కారములు. ఈరోజు విషయం ఏమిటి అంటే, ఈ మధ్య నేను చాలా సోషల్ మీడియాలో కొన్ని విషయాలు, వీడియోలు చూస్తున్నాను. అవి ఏమనగా, ఏమైనా గడ్డు పనుల మీద బయటికి వెళ్తున్నారా? వెళుతూ 4-5 పోగులు పోసుకుని దారం బంతితో వాటికి పసుపు రాసి, వాటికి 5 ముళ్ళు వేసి గం గణపతయే నమః అనుకుంటూ ముడులు వేసి అవి భగవంతుడి దగ్గర పెట్టి బయటికి వెళ్ళేటప్పుడు అది మనతో పాటు తీసుకువెళితే గడ్డు పనులన్నీ పూర్తయిపోతాయి. అంటే ఎటువంటి గడ్డు పనైనా పూర్తయిపోతుందా? ఇక అలా దారబంతి చక్కగా పసుపు రాసి ముళ్ళు వేసుకుని తీసుకువెళ్ళిపోతే పనులు అయిపోతే ఇక భగవంతుడు దేనికి? లేదు. భగవత్ ఆలయాలు దేనికి? భగవత్ అర్చనలు దేనికి? అంటే ఇలా చేసేస్తే ఎటువంటి గడ్డు పనులైనా పూర్తయిపోతాయా? ఇలాంటి మూఢనమ్మకాలు ప్రజల్లోకి ఎందుకు తీసుకువెళ్తున్నారు? మరియు ఇంకొక వీడియో చూశాను. ఏమిటి అంటే, ఎన్నో సంవత్సరాల నుంచి మీరు ఇల్లు కట్టాలనుకుంటున్నారా? గృహం కట్టడానికి పనులు అన్నీ ఆటంకాలు కలుగుతున్నాయా? అయితే వెంటనే ఈ పని చేయండి. ఏమిటా పని? ఒక కొత్త ఇటుకు రాయిని కొనుక్కుని తీసుకొచ్చి దానికి పసుపు రాసి దాని మధ్యలో ఒక తమలపాకును వేసి దాని మీద దీపారాధన చేసి దేవుడి గూట్లో పెట్టి అర్చిస్తే వెంటనే గృహప్రవేశ శంకుస్థాపన, గృహప్రవేశాలు చేసేస్తారట. ఏమిటిది? మీరు జనాల్లోకి ఏం తీసుకువెళ్దామని అనుకుంటున్నారు? ఇలా చేసేస్తే గృహప్రవేశాలు అయిపోతాయా? జనాలు కూడా ఇటువంటి విషయాలనే నమ్మి లేనిపోని వ్యవస్థలో లేనిపోయినటువంటి ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి ఇటువంటి మూఢనమ్మకాలు ఎవరూ నమ్మవద్దు. ఇంకొకటి చూశానండి ఈ మధ్య, భార్యాభర్తలకు సఖ్యత లేకపోతే ఎంత కామెడీగా ఉంటున్నాయో వీళ్ళు చెప్పే మాటలు. మరి జనాలు కూడా అదే విధంగా, క్షమించాలి ఈ మాట మాట్లాడుతున్నందుకు, సాధారణంగా నేను ఈ మాట మాట్లాడదలుచుకోలేదు, మాట్లాడను కూడా. జనాలు కూడా గుడ్డిగా గొర్రెల్లాగా ఇటువంటి పనులు చేస్తున్నారు.
భార్యాభర్తలకు సఖ్యత లేకపోతే అట వెంటనే ఒక సీసాలో తేనె పోసుకుని ఆ సీసాలో ఆ తేనెలో వాళ్ళిద్దరూ కలిసి ఉన్నటువంటి ఫోటో ఏదైతే ఉందో, దంపతియుక్తంగా ఉన్నటువంటి ఫోటో ఏదైతే ఉందో ఆ ఫోటోని ఆ సీసాలో పెట్టేసి మూత పెట్టేసి 3 రాత్రులు దేవుడి దగ్గర పెట్టి 4వ రాత్రి దగ్గర నుంచి వారు నిద్రిస్తున్న పడక గదిలో ఈశాన్యంలో కానీ నైరుతి మూల కానీ చక్కగా పెట్టి ఉంచితే వాళ్ళ దాంపత్య జీవితం అన్యోన్యంగా ఉంటుందట. ఇది వినడానికి చాలా కామెడీగా లేదు? దయచేసి గమనించండి. ఇలాంటి నిష్ప్రయోజనమైనటువంటి నిష్ఫలమైనటువంటి పనులు ఎవరూ చేయకండి. ఇటువంటి పనులు చేస్తే ఎటువంటి ఫలితములు రావు. నిత్యము ఇంట్లో భగవత్ ఆరాధన చేస్తూ ఉండండి. ఇంట్లో దీపారాధన చేస్తూ, తులసి ఆరాధన చేస్తూ, గోవును పూజిస్తూ ఉంటే, నిత్యం దైవ దర్శనం, దేవాలయ దర్శనాలు చేస్తూ ఉంటే భగవంతుడు ఒకనాడు కాకపోతే ఒకనాడైనా మనకు ఉన్న కర్మల్ని ఒకటి సన్మార్గంలోకి ప్రవేశింపజేస్తాడు భగవంతుడు. కాబట్టి దయచేసి ఇటువంటి పనులు ఎవరూ చేయవద్దని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. దీనివల్ల ఫలితాలు లేకపోగా లేనిపోని మనస్సులో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. దయచేసి అందరూ కూడా భగవత్తారాధన చేస్తూ భగవంతుడి మీద నమ్మకం పెట్టుకుని జీవన ప్రయాణాన్ని సాగిస్తూ ఉండండి. ఇలాంటి మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవచ్చు. రాబోయే కాలంలో జాతక సంబంధమైనటువంటి విషయాలు, గ్రహ మేషాది మీనం వరకు ఉండే ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మరియు గ్రహస్థితుల గురించి మరిన్ని విషయాలు మన ఛానల్లో రాబోతున్నాయి. దయచేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరెన్నో మంచి విషయాలను తెలుసుకునే వీలు కలుగుతూ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరెన్నో మంచి విషయాలు తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. దయచేసి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.